జయ మంగళమనరే శుభ మంగళమని పాడరి సారంగని జనులు. ముత్యాల హారతులు ముదితాలివరే. జై శ్రీరామచంద్రమూర్తికి, జై శ్రీరామచంద్రమూర్తికి, జై శ్రీరామచంద్రమూర్తికి. ముత్యాల హారతులు ముదితాలివరే. ముత్యాల హారతులు ముదితాలివరే. ముత్యాల హారతులు ముదితాలివరే. ముత్యాల హారతులు మురిపాలివరే. రత్న సింహాసనమున రాముడుండగా, రత్న సింహాసనమున రాముడుండగా, సింహాసనమున రాముడుండగా. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమని పాడరి సారంగని జనులు. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమని పాడరి సారంగని జనులు. హరి రాజా వరద నీకు కాంతి మంగళం. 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 నీకు నిత్య మంగళం. మన గిరిరాజా తనయ నీకు నిత్య మంగళం. మన గిరిరాజా తనయ నీకు నిత్య మంగళం. మంగళమని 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 మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమని పాడారి సారంగానే మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమని పాడారి సారంగానే. హరే నందనందన, హరే నందనందన, నందనందన, శ్రీరామచంద్రమూర్తికి.
చూడండి, ఈ అనౌన్స్మెంట్స్ అయ్యేదాకా కొంచెం శ్రద్ధగా వినాలన్నమాట. మరి మన సీతారామ స్వామి దేవాలయంలో నలభై ఒక్క రోజులు నామ సంకీర్తన యజ్ఞాన్ని ప్రారంభించుకున్నాం అన్నమాట. మరి దేవాలయాన్ని పునర్నిర్మించుకునే దాంట్లో భాగంగా ఈ నలభై ఒక్క రోజులు కూడా నలభై ఒక్క బృందాలతో చేయాలని సంకల్పం చేసుకున్నాం. ప్రత్యేకంగా ఈ రోజున కనపర్తి గ్రామం నుంచి రామభక్త సమాజం వారు ఇక్కడ వేంచేసి ఏడవ రోజు మన నామ సంకీర్తనలో ఎన్నో రోజు అండి ఇవాళ ఏడో రోజు మీరు మాతో పంచుకున్నందుకు మాకు చాలా అభినందన అండి. ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజున ఈ బృందానికి ముఖ్యంగా శివకృష్ణారెడ్డి గారు, శివకృష్ణ శివరామకృష్ణ గారు డెవలప్ అయినండి. చక్కగా మీరు ఫస్ట్ లో ఎంత ఎనర్జీ ఉందో నేను గమనిస్తే లాస్ట్ దాకా అదే ఎనర్జీ ఉంది మీ బృందానికి. అంటే గట్టి క్లాస్ పడదామండి. జనరల్గా ఏంటంటే తగ్గిపోయింది అన్నమాట, కొంచెంసేపు అయిన తర్వాత ఎనర్జీ తగ్గింది అన్నమాట. నేను స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా ఉన్నా అన్నమాట. అదే ఇంకా పెరిగిందా? ఇంకా బాగా పెరిగింది. చూడండి, నిర్మించుకోవాలి, ఎట్లాంటి ఆటంకాలు కూడా ఇక్కడ లేకుండా దిగ్విజయంగా జరగాలని చెప్పని మనందరం కూడా శ్రీరామచంద్రమూర్తిని ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. అదేవిధంగా ఏంటంటే రేపటి రోజున పెదగంజా నుంచి వస్తున్నారండి బృందం. అందరూ మీరు కూడా రావచ్చు, దగ్గరే కాబట్టి అందరూ కూడా పాల్గొవచ్చు అన్నమాట. ఇవాళ ఏంటంటే ఈ బృందాల మొత్తానికి ఏంటంటే ముఖ్యంగా ప్రయత్నం చేస్తుంది మా సీను. ఒకసారి గట్టిగా సీన్ క్లాస్ కొడదామండి. నాకందరికీ పరిచయం ఉంది కానీ అంత లోతుగా వీళ్ళందరితో పరిచయం లేదు, కనపర్తి గ్రామం అయినా కానీ. మరి అతను ఏంటంటే టీటీడీ తరఫున ధర్మ హిందూ ప్రచార పరిషత్తులో ఆయన వర్క్ చేస్తారన్నమాట. మీ అందరికి సీను పరిచయమే, మీ అందరికి మ్యాక్సిమం బ్రహ్మోత్సవాల్లో వస్తూ ఉంటారన్నమాట. మరి అతనికి ఏంటంటే వ్యక్తిగతంగా అందరితో పరిచయం కాబట్టి అందరినీ ఎక్కువ మంది తరలుతున్నారండి. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, మీకైతే తెలిసిన బృందాలు ఉన్నా కూడా మాకు తెలియజేస్తే ఎంతో కొంత మాకు దూరం నుంచి వచ్చిన ట్రాన్స్పోర్ట్ అని మేము చూసుకుంటూ ఇంకొంచెం బాగా చేయడానికి బాగుంటుంది అన్నమాట. నలభై ఒక్క రోజులు నలభై ఒక్క బృందాలతో చేయించాలని మా సంకల్పం అన్నమాట. ఒకవేళ అవకాశం ఉంటే మళ్ళీ మా సీను మళ్ళీ మీరు ఇంకోసారి ఇంకో ట్రిప్ రావాల్సి వచ్చి మీకు తెలియజేస్తారన్నమాట. మీ అందరూ మళ్ళా పాల్గొవాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ రామాలయ నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలని మీ నామ సంకీర్తన చేస్తున్నామండి. అంటే మీకు ఏంటంటే ఒక కార్యక్రమం చేస్తున్నామంటే పర్పస్ ఆఫ్ that, అంటే అది ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నామండి ఈ కార్యక్రమాన్ని?
ఆ రామాలయ నిర్మాణం ఏ ఎట్టి ఆటంకం లేకుండా త్వరగా త్వరగా వెళ్ళిపోవాలన్నమాట. త్వరగా పూర్తవ్వాలని సంకల్పంతో చేస్తున్నాం. మీరు గమనించే ఉంటారన్నమాట. నేనేం చెప్తున్నానంటే భక్తులకి, సీను, ఒక్కరోజు మీరు వచ్చి ఇక్కడ నామ సంకీర్తన వినండి, రెండో రోజు మేము చెప్పక్కర్లేదు. మీరు కొత్త వాళ్ళకి ఏం చెప్తారంటే ఒక్కరోజు వచ్చి నామ సంకీర్తన ఏంటంటే డిఫరెంట్ గా ఉంటాయి. ఏంటంటే కొంచెం పల్లెటూరు వాతావరణంగా కీర్తనలు కానీ అవన్నీ కూడా బాగా స్పష్టంగా వస్తాయి అన్నమాట. కాబట్టి ఎవరికైనా మీరు ఏం చెప్పాలంటే ఒక్క రోజు రమ్మని చెప్పండి నామ సంకీర్తనకి, రెండో రోజు మీరే వస్తారన్నమాట. సౌకర్యంగా ఉండాలనే కూడా మీకు ఏంటంటే పరాయి గ్రామాల నుంచి వస్తున్నారన్నమాట. సిక్స్ థర్టీ నుంచి నైన్ దాకా, అంటే సెవెన్ ఎయిట్ థర్టీ పెట్టుకున్నామండి. లాస్ట్ ఏంటంటే మంగళం పార్ట్నర్ లాంటివి ఏంటంటే ఒక పావు గంట జరుగుతూ వస్తుందన్నమాట. తప్పకుండా ఏంటంటే ఇంకొక రెండు మూడు రోజుల్లో అయితే ఈ హాల్ పట్టకూడదు. మీకోసం ఇంకా నాలుగు పట్లు కుట్టించి లోపల పెట్టామన్నమాట. ఆ నాలుగు పట్లు రెడీ అవ్వాలన్నమాట మీ అందరు కూడా అన్నమాట. అదేవిధంగా ఈ రోజున మనకి కైంకర్యం చేయించిన వారు విజయ్ గారు. ఒకసారి వారికి ఏంటంటే మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం అందరం కలిసి అన్నమాట. అదేవిధంగా రేపటి రోజు కూడా మనకి ఏంటంటే ఉభయదాతలు ఉన్నారన్నమాట. ఎవరైనా ప్రత్యేకంగా ప్రతి వాళ్ళు యజ్ఞంలో పాల్గొనండి. మీరు వాళ్ళ కైంకర్యం లేకపోయినా కానీ కమిటీ వాళ్ళు చేయించేస్తారన్నమాట, అన్ని ఇబ్బంది లేకుండా. కానీ అందరూ భాగస్వామితో చేయడం చాలా విశేషం. కాబట్టి ఏంటంటే ప్రతి వాళ్ళు ఏంటంటే మాకు తెలియజేస్తే మీ పేరు నమోదు చేసుకుని మీరు మీ పేరుతో ఏంటంటే కైంకర్యం ప్రసాదం వినియోగం జరిగిందన్నమాట. మరొకసారి మీ కనపర్తి బృందాన్ని గట్టిగా మనందరం కూడా క్లాస్ కొడదామండి. చాలా సంతోషం అండి, మీరు అంత దూరం నుంచి వచ్చి ఈ యొక్క మా యజ్ఞంలో మీరు పాల్గొని మమ్మల్ని ఇంకొంచెం ముందు నెట్టారన్నమాట. ఇవాళ ఏడో రోజు అండి, ఏడో రోజు యజ్ఞంలో మీరందరూ పాల్గొన్నారు. అదేవిధంగా మిమ్మల్ని మేమేం కోరుకుంటున్నామంటే ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా నలభై ఒక్క రోజు పెట్టుకుంటాం నామ సంకీర్తన. దాంట్లో కూడా మీరు ఒకరోజు భాగస్వామ్యం వహించాలన్నమాట. ఇప్పుడు మీరు చూశారు, మళ్ళా పునర్నిర్మాణం అయిన తర్వాత మీరు మళ్ళా అందరం కలిసి చేయాలన్నమాట. ఒకసారి అమ్మ మళ్ళా కలవట్లేదు, అందరూ ఉండగానే మీ గ్రూప్ వర్క్ ఒకసారి గ్రూప్ ఫోటో తీస్తున్నాం అన్నమాట. మీ అందరు నిల్చోండి ఇక్కడ. ముఖ్యంగా నూనె స్వాములు మన ప్రయత్నం చేస్తున్నారు. దగ్గరలో మన గ్రామాల్లో దగ్గర దగ్గరగా ఉన్నాయి. కొంచెం కొంతమంది ఏంటంటే కొత్త పాలెంలోని శాంతినగరం అని చెప్పట్లా ఉన్నాయి అన్నమాట. వాళ్ళని కూడా నూనె స్వాములు ఏంటంటే ఇక్కడ మాకు ఎంట్రీ చేసుకుంటా ఉన్నాం. ఒకసారి గట్టి గారికి క్లాస్ వాళ్ళ చెప్తున్నామండి. ముక్కోటి ఏకాదశి ఎన్నో తారీఖు అండి? పదో తారీఖు. వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు అందరూ. ఆ ఆ రోజున సాయంత్రం ఉయ్యాల సేవ ఈ దేవాలయం జరిగింది. ఇక్కడ చేస్తున్నాం ఉయ్యాల సేవ ఈసారి. ఎందుకంటే స్పెషల్ గా ఆర్కెస్ట్రా పెట్టుకున్నాం అన్నమాట. ఇక్కడికి వచ్చేది ఎవరంటే రాముల వారు వస్తారన్నమాట. ఆ గుడిలో ఉత్సవాలు ఉన్నాయి కదా, అవి వచ్చి ఇక్కడే ఏంటంటే చక్కగా ఉయ్యాల సేవ చేసుకుంటూ ఆ ప్రోగ్రాం చేస్తాం. ఎన్నో తారీఖు అంటే పదో తారీఖు అనమాట. ఈ యజ్ఞం మొత్తం కూడా ఏంటంటే ఫిబ్రవరి నాలుగో తారీఖుతో పూర్తయింది. ఎందుకంటే మీ అందరూ తెలియజేస్తుంది ప్రోగ్రాం తెలుస్తుంటే ఏంటంటే అందరికీ తెలియజేస్తారు అనమాట. ఫిబ్రవరి నాలుగుతో ఈ నలభై ఒక్క రోజులు పూర్తయిద్దన్నమాట. ఏడో తారీఖు నుంచి ప్రతిష్ట కార్యక్రమం. ప్రతిష్ట ఎక్కడ జరిగింది? ప్రతిష్ట భావనారాయణ స్వామి గుడిలో. ఎక్కడ చేయాలంటే నువ్వు నైట్ నైట్ ఒక మ్యాజిక్ చేస్తే పెద్ద గుడి పెడతామట.
ఈ ప్రతిష్ఠ ఎక్కడ జరిగింది? భావనారాయణ స్వామి గుడిలో ప్రతిష్ఠ జరిగి అక్కడ ఏంటంటే దేవాలయం పూర్తయ్యేదాకా అక్కడే రోజు ఏంటంటే పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఏడు ఎనిమిది ప్రతిష్ఠా కార్యక్రమం ఎక్కడండి? భావనారాయణ స్వామి దేవాలయంలో అన్నమాట. మరి మేము అనుకుంటున్నాం నలభై ఒక్క రోజులు అక్కడ పూర్తవుతుంది కదా నాలుగో తారీఖుతో, ఆ లాస్ట్ రెండు రోజులు గ్యాప్ లేకుండా భావనారాయణ స్వామి చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ స్వామి దగ్గర చేసేసి అక్కడ ఈ మూల విరాట్ విగ్రహాలు అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ చేసేసి ఏడు నుంచి ప్రతిష్టా కార్యక్రమం జరిగిద్ది అన్నమాట. అదేవిధంగా ఏంటంటే స్మరణం కీర్తన చాలా తొమ్మిది ఉంటాయి అన్నమాట. వాటిలో చాలా సులభమైన మార్గం ఏంటంటే నామ సంకీర్తన యజ్ఞాలు చేస్తున్నారండి. చేసేవాళ్ళు అంత శుద్ధిగా ఉండరు, యజమానులు అలాగే ఉంటారు, చేసేవాళ్ళు అలాగే ఉంటారు అన్నమాట. వాటి ఫలితం ఆ దేవత కష్టం అవన్నీ కూడా సాటిస్ఫై అవ్వాలంటే, కానీ నామ సంకీర్తన ద్వారా ఏంటంటే చాలా చాలా సులభమైందన్నమాట. మరి మాకేమనిపిస్తుంది అంటే నలభై ఒక్క రోజులు చూస్తుంటే ఈ యజ్ఞంలో పాల్గొంటుంటే ఎలా ఉందంటే ఇంత సులభమైన మార్గం అని చెప్పి పెద్దలు ఎలా సూచించారు మనకి మీకు తెలిసింది అన్నమాట. అట్లా ఏంటంటే ఎన్నో బృందాలు ఈ ప్రాజెక్టుని మీకు తెలియజేస్తున్నామండి. సుమారుగా ఈ ప్రాజెక్టు లక్ష యాభై వేలు ప్రాజెక్ట్ ఇదంతా కూడా అండి. అంటే ఏదండి, ఒక భజన బృందాలకి, ప్రసాదాలకి, ఈ ఆటో ఛార్జెస్ ఏది చక్కగా ప్లాన్ చేసుకుని మనం పెట్టుకున్న ప్రాజెక్ట్ ఎంత పెద్దదన్నమాట. మరి దాన్ని మనందరూ కూడా ఎందుకంటే మీకు చాలా వాల్యుబుల్ గా అందరినీ తేవాలని చెప్పని ఆ భావ ఈ దీంట్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలన్నమాట. మాకు ఎంత నిండుగా వస్తుంటే ఇంకా ఎక్కువ మందిని మేము తేవటానికి కూడా ఉత్సాహంగా ఉంటుంది అన్నమాట. మరొకసారి వీళ్ళకి ఒకసారి గట్టిగా క్లాప్స్ తెలియదు అంటే వచ్చింది ఇవాళ, రేపు నీ ఇష్టం, ఇంకా నువ్వు గ్యారంటీగా వచ్చేస్తావు అంతే. జై శివనారాయణ. అదేవిధంగా ఏంటంటే కోలాటం చేస్తారు ఈ అమ్మాయి అండి. కోలాటం
మా ఊరి నుంచి రెండు బస్సులు జనం వంద మందిని మేము వెళ్తున్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కూడా హిందూ శంఖారావంలో పాల్గొంటారని చెప్పని భావిస్తున్నాం.
కొండ పెట్టెరాయ మహిమలి. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.